చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చాలా నెలల నుండి కూడా జ్యుడిషియల్ రిమాండ్లో జైల్లోనే ఉన్నారు. ఈ క్రమంలో ఆయన బెయిల్ పిటిషన్లు అప్లై చేస్తూ ఉన్నా కూడా అవి రిజెక్ట్ అవుతూ పోతూ ఉన్నాయి. అండ్ తాజాగా ఏసీబీ కోర్టు మెజిస్ట్రేట్ ముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అయితే తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. తాను లిక్కర్లో సంపాదించారు అని చెప్పి ఆ సంపాదించిన డబ్బు అరవై కోట్లు అని చెప్పి తేల్చిన సిట్టు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారితో పాటు వాళ్ళ భార్య గారి పేరు మీద, వాళ్ళ ఇద్దరి కుమారుల పేర్ల మీద ఉన్న ఆస్తులను కూడా అన్ని ఆస్తులు సీజ్ చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది కదా. దీని మీద ఈరోజు ఏసీబీ కోర్టు న్యాయమూర్తి ముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. అసలు ఈ లిక్కర్ కుంభకోణం కేసులో నా ప్రమేయం లేనే లేదని, వందల ఏళ్ళ నుంచి వందల ఏళ్ళ నుంచి నాకు నా కుటుంబ సభ్యుల నుంచి సంక్రమించిన ఆస్తులను కూడా సిట్ అటాచ్మెంట్లోకి తెచ్చారని, ఇది ధర్మం కాదని, నిజ నిజాలు ప్రజలకు తెలియాలని, నేను లిక్కర్ వ్యాపారం చేయలేదు, ఒక్క రూపాయి కూడా లిక్కర్ నుంచి సంపాదించలేదు, రియల్ ఎస్టేట్ చేసి నేను సంపాదించుకున్నాను, లిక్కర్ స్కామ్తో నాకు ఏ ప్రమేయం లేదు, నా కుటుంబం అంతా మద్యం కేసు వల్ల చిన్న భిన్నమైంది, వందల ఏళ్ళ నుంచి సంక్రమించిన ఆస్తులను అటాచ్మెంట్లోకి తేవడం ధర్మం కాదు, నేను కష్టపడి సంపాదించిన వాటిని లిక్కర్ ద్వారా సంపాదించాను అని చెప్తున్నారు, నేను మీకు ఇప్పుడు చెప్పకపోతే నిజంగా తప్పు చేసిన వాడిని అవుతాను, నిజమేంటి అన్నది జనాల్లోకి వెళ్ళాలి, ప్రజల్లోకి తెలియాలి, న్యాయమూర్తి అన్న మీకు తెలియాలి, ఈ కూటమి ప్రభుత్వం, ఈ ప్రభుత్వ పెద్దలు సంతృప్తి చెందే వరకు నన్ను జైల్లో పెట్టండి, నాకేం భయం లేదు, ఎన్ని రోజులైనా జైల్లోనే ఉంటాను అని చెప్పి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అయితే ఏసీబీ కోర్టు న్యాయమూర్తి ముందు తీవ్ర భావోద్వేగానికి గురయ్యారట. వందల ఏళ్ల నుంచి వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి సంక్రమించిన ఆస్తులను కూడా సిట్ అటాచ్మెంట్లోకి తెచ్చింది అని, సంబంధం లేని దాంట్లో ఇరికించి నన్ను జైల్లో పెట్టారు అని మొత్తం మీద అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఏసీబీ కోర్టు న్యాయమూర్తి ముందు ఓపెన్ అయ్యారు. అండ్ సరే, ఆయన ఆస్తులు అయితే అటాచ్ చేశారు, మళ్ళీ న్యాయస్థానంలో ఛాలెంజ్ చేసుకుంటూ వెళ్తారు. ఫైనల్గా ఇవన్నీ ఎప్పటికి తేలుతాయో చూడాలి.